హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సరోని. ఇవాల్టి మన వీడియో వచ్చేసి అంగన్వాడీ పాలతో అయితే అచ్చం స్వీట్ షాప్లో ఎలా చేస్తారో అలాగే కలాకాండ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మీరు అంగన్వాడీ పాలు లేకపోతే మామూలు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కలాకాండ్ చేసుకునే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను అంగన్వాడీ పాలనైతే రెండు పాల ప్యాకెట్లను అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఈ అంగన్వాడీ పాలైతే ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ఐదు వందల ఎంఎల్ అయితే పాలైతే ఉంటాయండి. ఇక్కడ నేను రెండు పాల ప్యాకెట్లను అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఈ రెండు పాల ప్యాకెట్లను అయితే ఈ కడాయిలోకి అయితే పోసేసుకోవాలి. ఇలా మొత్తం పాలైతే పోసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ పాలనైతే రెండు మూడు పొంగులు వచ్చే వరకు అయితే కలుపుతూ ఉడికించాలండి. చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉడికించాలండి. సైడ్లకి మీగడ కట్టేస్తుంది, పైన కూడా మీగడ కట్టేస్తుంది పాలు కలపకపోతే. ఈ కలాకండ్ చేయడానికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పాలైతే పొంగకుండా అయితే ఉడికించాలండి. ఎందుకంటే మీగడ కడుతుంటాయి. అలాగే పాలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కదండి, పాలు కూడా మాటి మాటికి అయితే పొంగొస్తూ ఉంటాయి. అందుకోసమని ఇలా ప్లాస్టిక్ ఒక గరిటె తీసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి పాలైతే రవ్వలు రవ్వలు అలా చిక్కగా వస్తాయి. కనీసం నేనైతే ఒక ముప్పై నిమిషాల పాటు అయితే అలా కలుపుతూ ఉన్నానండి. అప్పుడు నాకైతే ఇలా పావు వంతు పాలైతే అయ్యాయి. ఈ స్టేజ్లో అయితే నేను హాఫ్ చెక్క లెమన్ అయితే తీసుకున్నాను. లెమన్ కూడా అంతా ఒకటేసారి అయితే పిండేసుకోకూడదండి. ఎందుకంటే అంతా ఒకటేసారి పిండేస్తే మనకి అర్థం కాదండి. కొన్ని కొన్ని డ్రాప్స్ని అయితే లెమన్ డ్రాప్స్ని అయితే వేసేసుకోవాలి. నాకు ఇక్కడ రెండు మూడు సార్లకైతే చక్కగా రవ్వలు రవ్వలుగా అయితే వచ్చింది. నిమ్మకాయ వేసుకున్న వెంటనే అయితే రవ్వలు రవ్వలుగా రాదండి. ఎందుకంటే ఒక ఐదు ఆరు నిమిషాల టైం అయితే పడుతుంది. నిమ్మకాయ వేసుకున్న తర్వాత కూడా చాలా చక్కగా ఉడికించుకోవాలి. ఓపికతో పనండి. చాలా చక్కగా ఉడకాలంటే కనీసం ఒక ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది నిమ్మకాయ వేసుకున్న తర్వాత. ఆ తర్వాత నాకైతే ఇంత చిక్కగా అయిందండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా మీ దగ్గర మీరు షుగర్ తినాలనుకుంటే షుగర్ వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే షుగర్ ఎక్కువగా వాడమండి నేనైతే, అందుకోసమని చెక్ చేసుకోవచ్చండి. ఇంత అని లేదు. మనం వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ స్టేజ్లో మనం చెక్ చేసుకోవచ్చు, షుగర్ కానివ్వండి బెల్లం కానివ్వండి. ఇప్పుడైతే బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయిందండి. హాఫ్ టీ స్పూన్ నేను నెయ్యిని యాడ్ చేసి కలుపుకున్నాను. ఇప్పుడైతే ఒక అంతేనండి, కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక మూత తీసుకుని దానికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కలాకండ్ అయితే మొత్తం ఒక స్పూన్ సహాయంతో అయితే ఆ మూతలేకైతే వేసేసుకోవాలి. మొత్తం ఒక రెండు సార్లు అయితే ట్యాప్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా ఒక గంట సహాయంతో అలా అయితే అనుకోవచ్చు. అలా మొత్తం కలాకాన్ని సర్దిన తర్వాత మూత పెట్టేసి ఒక అర్ధ గంట పాటు అయితే రెస్ట్ ఇవ్వాలండి. అలా రెస్ట్ ఇవ్వడం వల్ల అయితే మనకు కలాకండ్ చాలా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మనం ఒక ప్లేట్లోకి అయితే బోర్లించుకుందాం. స్టీల్ డబ్బాలో వేసినట్లయితే, నేను ఇక్కడ స్టీల్ మూతలో వేసాను కదండి, కలాకండ్ ఈజీగా అయితే డిమోల్డ్ కాదండి. ఒక రెండు రెండు ఒక నిమిషం పాటు అయితే హీట్ చేసుకోవాలి స్టవ్ పైన పెట్టి, అప్పుడు ఈజీగా అయితే డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని కలాకండ్ని చూడండి, అంగన్వాడీ పాలతో చేసిన కలాకండ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో అదే టేస్ట్తో ఉంటుందండి. అచ్చం స్వీట్ షాప్లో చేసిన టేస్ట్తోనే ఉంటుంది. చూడండి, మనకైతే చాలా చక్కగా వచ్చింది. సేమ్ స్వీట్ షాప్లో చేసినట్లుగానే ఉంది, రుచి కూడా అలానే ఉంటుందండి. ఈ అంగన్వాడీ పాలతో పిల్లలకైతే రకరకాలుగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ వీడియోని చూసినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.